అందరికీ హాయ్. ఇక్కడ తమిళనాడులో కావేరీ నది ఒడ్డున తిరుచి నగరం మధ్యలో ఒక పెద్ద ప్రాచీన రాక్ ఫోర్ట్ ఉంది. దీన్ని మలైకోట్టై అని అంటారు. ఈ కొండ మీద పై భాగంలో ఉచ్చి పిళ్ళయ్యార్ ఆలయం, కింద మాణిక్క వినాయకర్ ఆలయం, మధ్యలో తాయుమానవర్ ఆలయం ఉన్నాయి. ఇవి చాలా ప్రసిద్ధమైన పవిత్ర స్థలాలు. మలైకోట్టై కొండ ఎత్తు సుమారు రెండు వందల డెబ్బై మూడు అడుగులు. పైకి ఎక్కాలంటే సుమారు నాలుగు వందల పదిహేడు మెట్లు ఎక్కాలి. కొండ మీద ఉన్న గణపతిని ఉచ్చి పిళ్ళయ్యార్ అని పిలుస్తారు. ఎందుకంటే తమిళంలో ఉచ్చి అంటే శిఖరం అని అర్థం. మరొక కథ ప్రకారం శివుడు వినాయకుడి తల నరికి పార్వతీ దేవి దగ్గరికి వెళ్లి పిళ్ళయ్యార్ అంటే ఈ పిల్లాడు ఎవరు అని అడిగాడట. అందుకే పిళ్ళయ్యార్ అంటే పిల్లవాడు అని అర్థం. ఇక్కడ స్వామి బంగారు రంగులో దర్శనమిస్తారు. బ్రహ్మ ఇక్కడ తపస్సు చేశాడు కాబట్టి బ్రహ్మగిరి అని కూడా అంటారు. ఇక్కడ మూడు శిఖరాలు ఉండటం వల్ల ముత్తలై మలై అని, దూరం నుంచి చూస్తే ఎద్దులాగా కనిపిస్తుందని రిషభాసం అని కూడా పిలుస్తారు. జియోలజిస్టుల పరిశోధన ప్రకారం ఈ రాక్ సుమారు మూడు వేల ఐదు వందలు మిలియన్ ఏళ్లు వయస్సు కలిగి ఉందట. అంటే చాలా పురాతనమని అర్థం. ఇది చారిత్రాత్మకంగా, ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాధాన్యం కలిగినది. తిరుచ్చికి ఇదొక ప్రధాన ఆకర్షణ. ఈ ఆలయం శ్రీరంగంకి చాలా దగ్గరలో ఉంది. అందువల్ల శ్రీరంగంకి వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని కూడా తప్పకుండా చూసేయండి. అలాగే ఆలయ తెరువు సమయాలు ఉదయం ఆరు నుండి పన్నెండు వరకు, తిరిగి సాయంత్రం నాలుగు నుండి రాత్రి ఎనిమిది వరకు ఉంటాయి. ప్రయాణ మార్గాలు, ప్లాన్ల వివరాలు కింద డిస్క్రిప్షన్లో పెట్టుతున్నాను, చూడండి మరి.